హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. ఈరోజు నేను చేసిన కొన్ని పనులను అయితే షేర్ చేస్తున్నాను. చిన్న వ్లాగ్ కింద పెడుతున్నాను అనమాట. మరీ పెద్ద వ్లాగ్ పెట్టినా చూడడానికి టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో అందుకని సింపుల్గా మన వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. సో తప్పకుండా చూసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ టిఫిన్కి అయితే ఉప్మా చేశానండి. ఇంకా పెద్ద బాబుకి పంచదార వేసి ఇస్తే ఇష్టంగా తింటాడనమాట. చట్నీ చేసినా కానీ చట్నీ వద్దని షుగర్ వేసుకుని తింటాడు. షుగర్ హెల్త్కి మంచిది కాదని తెలిసిన పిల్లలకి చెప్పినా అంతగా వినరు కాబట్టి కొంచెం వేసి ఇచ్చేసాను అనమాట, మరీ ఎక్కువ కాకుండా. ఇంకా ఇంట్లో పనులన్నీ చక్కపెట్టేసిన తర్వాత పెద్ద బాబు అయితే కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి దండం పెట్టేసుకుంటున్నాను. వారాలప్పుడు అయితే తల స్నానం చేస్తాను. మామూలుగా డైలీ అయితే మామూలుగా స్నానం చేసేసి రోజు ఉదయాన్నే దండం పెట్టుకుంటానండి. వారంలో మూడు రోజులు ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపమేస్తాను. ఇంక ఈ రోజు కూడా ధూపమేసేసి దండం అయితే పెట్టేసుకున్నాను.
ఇంక నేను దండం పెట్టేసుకున్న తర్వాత చిన్నబాబుకి అయితే టిఫిన్ తినిపిస్తున్నానండి. ఇంకా ఉప్మా చేసిన రోజున బ్రతిమాలు తినిపించాల్సిందే. ఉప్మా తినడానికి ఏమైందని పిల్లల్ని తిడతా ఉంటాం. నిజం చెప్పాలంటే ఉప్మా చేసిన రోజున నాకే టిఫిన్ తినాలనిపించదండి. ఉప్మా అనగానే టిఫిన్ చేయాలన్న మూడు ఉత్సాహం మొత్తం పోతాయండి. ఈ లోపు తలుపు గెంటుకుంటూ తమ్ముడైతే వచ్చాడు. ఇంకా వచ్చాడంటే ఒకటి రెండు కుళ్ళు జోకులు అయితే వేయకుండా వెళ్ళడు. ఇంకా మా శ్రీవారిని అయితే అడిగారు. అడిగితే ఇంక బయటకు వెళ్ళారని చెప్పాను అనమాట. ఇంకా అక్కడ నేను వీడియో తీస్తుంటే చూసి ఇంకా చూడండి ఎలా షాక్ అయ్యి ఇంకే ఒక కుళ్ళు జోక్ అయితే వేసేసాడు. ఇంకా నేను అయితే వదలలేదు, నేను ఒక ఏదో ఒక కుళ్ళు జోక్ వేస్తా ఉంటాను. ఇంకొకరినొకరం ఇంకా అలా జోక్ చేసుకుంటా ఉంటాము. సర్లే ఇంక బావలేరు కదా, వచ్చిన తర్వాత ఫోన్ చేయమని అనేసి అయితే ఇంకా తనకు వేరే ఫోన్ కాల్ వస్తే తమ్ముడు అయితే ఇంకా మళ్ళీ వస్తాను అనేసి వెళ్ళిపోయాడు. ఇంకా చిన్నబాబుకి టిఫిన్ అయితే తినిపించేసి ఇంకా మా శ్రీవారు కూరగాయలు తీసుకొస్తే అవన్నీ సర్దుతున్నాను అనమాట. ఈ రెండు కొబ్బరికాయలు మన అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అప్పుడు తీసుకొచ్చారు. అక్కడైతే కొంచెం కొబ్బరికాయలు అవి దొరుకుతాయి. వచ్చినప్పుడు అలా ఒకటి రెండు కొబ్బరికాయలు ఉంటే తీసుకొస్తారనమాట. అవి బయట ఎడితే ఇంకా నిలవ ఉండట్లేదు అనేసి అవి కూడా ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇంకా బుధవారం అయితే మా ఊళ్ళో సంత పెడతారండి. ఇంకా సంతలోంచి ఆ రోజు కుదిరితే తీసుకొస్తారు, లేదంటే ఇంకా లాలా చెరువు దగ్గర రైతు మార్కెట్ ఉందండి, లేదంటే అక్కడ నుంచి తీసుకొస్తారనమాట. ఇది వరకు ఫ్రిడ్జ్ లేనప్పుడు వారానికి ఒక రోజు సంత చేసుకుంటే వారం రోజులకు సరిపడా కూరగాయలు తెచ్చుకునేవారండి. ఇప్పుడు చక్కగా బయట పెట్టినా కానీ వారం రోజులు పాడయ్యేవి కాదు. కానీ ఇప్పుడు బయట నిలవ ఉండట్లేదు, ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా పాడైపోతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని కూడా మందులతోనే నడుస్తున్నాయండి. ఒళ్ళిపోయిన ఆకుకూర ఏదో వాటర్ లో ముంచి తీస్తుంటే మళ్ళీ ఫ్రెష్ గా అయిపోతుంది. సో అంతా కల్తీ అయిపోయాయి అనమాట. ఇవిగో మా శ్రీవారి కొత్తిమీర తీసుకొచ్చారు చూడండి, మొత్తం కుళ్ళిపోయిన కట్ట ఇచ్చేసారనమాట. ఇంకా మొగోళ్ళు వెళ్ళారంటే
ఏదైనా ఇంకా అంత గమ్మున అడగలేరు కదండి, ఇంకేది ఇస్తా తీసుకొస్తా ఉంటారనమాట. ఇంక ఈ రోజు కూరకైతే చేపలు తీసుకొచ్చారు. సో ఇంకా కూర అయితే అయిపోయింది. కూర వండేసిన తర్వాత చిన్నబాబుకి అయితే భోజనం పెడుతున్నాను. ఇంకా చేపల కూర నాడు భోజనాలు తొందరగానే అయిపోతాయండి, ఎందుకంటే కూర వేడిగా ఉన్నప్పుడే ఎక్కువ తినడానికి ఇష్టపడతాము. సో అందుకని ఈ రోజు అందులోని ఉప్మా ఒకటి చేశాను కదండి, టిఫిన్లు కూడా సరిగా తినలేదన్నమాట. సో అందుకని ఇంకా వంట అయిపోయింది, భోజనాలు కూడా అయిపోతున్నాయి. ఈ లోపు అయితే చింతలూరు నుంచి స్వీట్స్ పంపించారండి పెద్దమ్మ వాళ్ళు.
వాళ్ళ మనవడిది అంటే అక్కగారు అబ్బాయిది మ్యారేజ్ అయిందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆషాఢంలో తీపి కావిడి పంపిస్తారు కదండి, సో పంపించారనమాట. అక్కడ నుంచి స్వీట్స్ అయితే వచ్చాయి. ఏం పంపించారంటే గులాబ్ పూలు అండ్ గజ్జికాయలు పంపించారనమాట. ఇవన్నీ మాకు కాదండి, ఇంకా అమ్మ వాళ్ళు, అక్క, తమ్ముడు, పెద్దమ్మ గారు అబ్బాయి, ఇంకా అన్నయ్య అందరూ ఉన్నారు కదా, అందరికీ కలిపి పంపించేశారనమాట. ఇవన్నీ ఇంకా పంపించాలి అందరికీ. ఇంతకు ముందు అయితే కొత్తగా పెళ్ళైనప్పుడు ఇంకా ఆషాఢం వచ్చిందంటే అంతా హడావిడిగా ఉండేవాళ్ళండి పిండి వంటలు వండడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే స్వీట్ షాప్లో మనకి ఏం కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి మన దగ్గర డబ్బులు ఉండాలి, కానీ ఏదైనా కూడా ఆర్డర్ పెట్టుకోవడమే లేట్ అండి. సో చక్కగా ప్యాకింగ్ కూడా వచ్చేసింది. సో ఇవి బయట చేయించినవి అనుకుంటానండి, ప్యాకింగ్ చేశారు కదా. ఇంటి దగ్గర అయితే ఇంకెలా ప్యాకింగ్ చేయరు. సో టేస్ట్ కూడా బాగున్నాయండి. కారం అంటే హాట్ గులాబ్ పూలు, స్వీట్ గజ్జికాయలునండి. సో ఇది ఈ రోజు మినీ వ్లాగ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.